నోట్ల కట్టలతో బయటపడ్డ ఒకప్పటి ఢిల్లీ హైకోర్టు జడ్జ్, ప్రస్తుతం అలహాబాద్ హైకోర్టు జడ్జిగా ఉన్నటువంటి యశ్వంత్ వర్మ ఆ నోట్ల కట్టల ఎపిసోడ్లో ఈరోజు ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. మనం చూసాం, ఆయన ఢిల్లీ హైకోర్టు జడ్జిగా ఉన్నప్పుడు ఆయన ఇంట్లో నోట్ల కట్టలు బయటపడ్డాయి. వాస్తవానికి సుప్రీంకోర్టు ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా ఆ నోట్ల కట్టల ఫోటోలు, వీడియోలు కూడా వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో అప్లోడ్ చేశారు. ఆ నోట్ల కట్టలు బయటపడిన తర్వాత దేశవ్యాప్తంగా పెద్ద చర్చకు కారణమైతే సుప్రీంకోర్టు ముగ్గురు జడ్జిలతో కూడినటువంటి ఒక కమిటీ నియమించింది. ఆ కమిటీ అంతర్గతంగా విచారణ చేసింది. విచారణ చేసి అప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న సంజీవ్ ఖన్నాకు ఆ నివేదిక అందించారు వాళ్ళు. ఆ నివేదికను బేస్ చేసుకొని సుప్రీంకోర్టు అప్పుడు ప్రధాన న్యాయమూర్తి గౌరవ రాష్ట్రపతి గారికి, ప్రధానమంత్రి గారికి లేఖలో ఈ అంశాలన్నింటినీ కూడా వివరించారు. ఆ తర్వాత యశ్వంత్ వర్మను రాజీనామా చేయమని అడిగారు. దానికి ఆయన తప్పేమీ లేదు అని చెప్పి అన్నారు, నిరాకరించారు రాజీనామా చేయడానికి. అండ్ ఆయనను అభిశంసన ద్వారా తొలగించాలి అని సుప్రీంకోర్టు కేంద్రాన్ని కోరినట్లుగా కూడా వార్తలు అయితే వచ్చాయి. కేంద్రాన్ని కోరారు. దాని మీద ఫర్దర్ ఎలా ముందుకెళ్తారన్నది చూడాలి. ఈ క్రమంలో సుప్రీంకోర్టు న్యాయ సేవాధికార ఆ విభాగానికి ఆర్టీఐ నుంచి ఒక అప్లికేషన్ వెళ్ళింది. సుప్రీంకోర్టు నియమించిన ముగ్గురు జడ్జీల కమిటీ ఇచ్చిన నివేదికను బహిర్గతం చేయండి, లేదు అంటే ఆ నివేదికను ఆధారంగా చేసుకొని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి రాసిన లేఖ ఏదైతే ఉంటుందో ఆ లేఖనైనా బహిర్గతం చేయాలి, లేఖనైనా నాకు షేర్ చేయండి అని ఒక ఆర్టీఐ అప్లికేషన్ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. అయితే దాన్ని తిరస్కరించారు, అలా ఇవ్వడం కుదరదు, ఇవ్వము అని. బట్ ఆ తర్వాత వాళ్ళు సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేస్తే దీని మీద సుప్రీంకోర్టు ఒక కీలకమైన నిర్ణయం ప్రకటించింది. రాజ్యాంగ గోప్యత హక్కు అనేది ఒకటి ఉంటుంది. రాజ్యాంగ గోప్యత హక్కు అనేది దాని ఆధారంగా ఈ వివరాలు బహిర్గతం చేయడం కుదరదు అని సుప్రీంకోర్టు కూడా చెప్పింది. సుప్రీంకోర్టు నియమించిన ముగ్గురు జడ్జీలతో కూడిన కమిటీ యశ్వంత్ వర్మ ఇంట్లో నోట్ల కట్టల వ్యవహారంలో ఏం నివేదిక ఇచ్చింది, ఆ నివేదికను ఆధారంగా చేసుకునే సీజేఐ రాష్ట్రపతికి, ప్రధానికి రాసిన లేఖలో ఏం అంశాలు ఉన్నాయి, ఇవి బహిర్గతం చేయడం కుదరదు, రాజ్యాంగ గోప్యత హక్కు మాకుంది కాబట్టి మేము బహిర్గతం చేయలేము అని.
సో ఒక కీలకమైన నిర్ణయం. యాక్చువల్గా దీంట్లో చాలా విషయాలు జడ్జి తప్పు చేశారు యశ్వంత్ వర్మ అని తేలుంటేనే కదా ఆయన రాజీనామా చేయమన్నారు, లేదా పార్లమెంటు అభిశంసన ద్వారా ఆయన తొలగించమని చెప్పి అడిగింది. ఏం లేకుండా అయితే చేయరు కదా. ఆయన అలహాబాద్ హైకోర్టు జడ్జిగా బదిలీ చేసిన అక్కడ బార్ అసోసియేషన్ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అందుకని ఆయనకు విధులేమీ అప్పగించలేదు. ఈ క్రమంలో ఆయనకు సంబంధించిన దేన్ని కూడా మేము బయట బహిర్గతం చెయ్యము అని సుప్రీంకోర్టు చెప్పడం, రాజ్యాంగ గోప్యత హక్కు మాకు ఉంటుంది కాబట్టి మేము అవి చెయ్యము అని చెప్పడం ఇంట్రెస్టింగ్. ఇంకా అదైతే అంటే ఆ వ్యవహారానికి సంబంధించి ఆ డబ్బుకు సంబంధించి ఎలాంటి వివరాలు ఇప్పటికిప్పుడు బయటపడకపోవచ్చు. ఆయనను అభిశంసన ద్వారా తొలగిస్తారా లేదా అన్న దానికి కాలం సమాధానం చెప్పాలి. బట్ ఆ జడ్జి వ్యవహారంలో ఏం జరిగింది అని ఆ వివరాలు అయితే ఇప్పటికిప్పుడు తెలిసే ఆస్కారం కూడా ఉండట్లేదు తాజాగా సుప్రీంకోర్టు తీర్పుతోటి.